మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. ఈవేళ నేను ఏంటంటే చీజ్తో నగ్గెట్స్ చేస్తున్నాను. అలా అరటికాయని వాడి చేస్తున్నాను. ఇదిగో ముందు పాలు తీసుకుని ఒక అర లీటర్ పాలు తీసుకున్నాను. పాలు తీసుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను. తర్వాత అందులో కొంచెం వెనిగర్, ఒక ఐదు స్పూన్లు వెనిగర్ వేసుకున్నాను. అందులో వాటర్ కూడా కలుపుకుని కొంచెం పాలు ఏంటంటే గోరువెచ్చగా అవ్వాలి, మరి వేడైతే మళ్ళీ చీజ్ సరిగ్గా రాదు. గోరువెచ్చగా అయిన వెంటనే మనం ఈ వెనిగర్ అందులో వేసేసుకోవాలి. పాల్లో కొంచెం కొంచెం వేస్తూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఒకేసారి వేసి కన్నా కొంచెం గరిటెతో తిప్పుతూ కలుపుకోవాలి. అది మళ్ళీ నేను రెండు మూడు సార్లు ఐదు సార్లైనా వేసాను ఇంచుమించు. వేసి కలుపుతూ ఉండేసరికి చీజ్ మనకి రెడీ అయిపోతుంది. ఇగో చీజ్ రెడీ అయిపోయింది చూడండి. ఇది పాలు వేడి అవ్వకూడదు, వేడైతే మళ్ళీ పన్నీర్లాగా అయిపోతుంది అనమాట. జస్ట్ గోరువెచ్చగా అవ్వాలి, అప్పుడే చీజ్ అనేది మనకు వస్తుంది. అదిగో వచ్చేసింది చూడండి పన్నీర్. పన్నీర్ కాదు, చీజ్. చీజ్ పన్నీర్ అంటే అది పూర్తిగా వేడి అవ్వాలి, వేడైతేనే కానీ మనకు పన్నీర్ అవ్వదు. ఇదేంటంటే చీజ్ అనమాట. అది పిల్లల ఆరోగ్యానికి మంచిది. ఎందుకంటే ఇది నేను పాలు ఒరిజినల్ పాలు వాడాను, అంటే ప్యాకెట్ పాలు అయితే మాత్రం చీజ్ మనకి సరిగ్గా రాదు. మరలా ఈ నీళ్ళనే కొంచెం వేడి చేసేసుకోవచ్చు. వేడి చేసుకుని మరలా ఒకసారి అందులో వేసి దీన్ని చీజ్ని, నాకు అర కేజీకి అంత చీజ్ వచ్చింది. అర లీటర్, అర కేజీ కాదు సారీ, అర లీటర్ పాలకి నాకు అంత చీజ్ వచ్చింది అనమాట. దాన్ని నేను మరలా వేడి నీటిలో అటు ఇటు గరిటతో తిప్పుకుంటూ దాన్ని మసాజ్ చేయాలి. తర్వాత చన్నీళ్ళు తీసుకున్నాను. చన్నీటిలో కూడా మళ్ళీ వేస్తేనే దానికి సాగి గుణం అనేది వస్తుంది అనమాట. చీజ్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక మరలా చన్నీటిలో ఒక నేను కాసేపు ఒక వన్ మినిట్ కొంచెం దాన్ని అటు ఇటు కదుపుతూ మసాజ్ చేయాలన్నమాట. చేసి దాన్ని తీసుకుని కవర్లో పెట్టేసుకోవాలి. పిల్లలకి ఎక్కువ కాలుష్యం అనేది ఉంటుంది. అది మనం బయటది ఏమో నిల్వ ఎలా ఉంటుందో తెలియదు, కానీ మనం ఓన్గా అప్పటికప్పుడు చేసుకున్నది మాత్రం పిల్లలకి హెల్తీగా ఉంటుంది. అది చిన్న కవర్లో పెట్టేసి బాగా ఫిట్గా పెట్టేసేయాలి. పెట్టేసి మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నేను నగెట్స్ని తయారు చేస్తాను, కానీ ఇదే దాంట్లో నేను వీడియో పెడితే లాంగ్ అయిపోతుంది. నెక్స్ట్ వెంటనే నేను ఇంకో వీడియో రెడీ చేస్తాను, చూడండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.